Tractor లాగా ఉంది కానీ ట్రాక్టర్ కాదు, ఒక చిన్న ఒక సరికొత్తగా ఉంది, బట్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అసలు ఇదేంటి కాన్సెప్ట్ ఏంటి, ఈ ట్రాక్టర్ ఏంటి? చూస్తుంటే నాటు వేసే మిషన్ అయితే దాని వెనకాల జరిగింది, కానీ ఇట్లా డ్రైవింగ్ చేసుకుంటూ సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ నాటు వేయడం అనేది లేదు ఇప్పటిదాకా. ఒక్కసారి ఈ కాన్సెప్ట్ ఏంటి, వెహికల్ ఒక వివరాలని మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, welcome to Suvarna Media. మీ పేరండి?
నరేష్
యా ఓకే. సో ఏంటి సార్ ఈ కాన్సెప్ట్ ఏంటి, ఇది ఇది దేనికోసం ఈ మిషన్?
సార్. ఇది వరి నాటి మిషన్ సార్.
ఓకే
ఇప్పుడు దాకా మనకి మామూలు చేతితో నడుపుకునే మిషన్ వచ్చినాయి, కూర్చుని harvest డ్రైవింగ్ చేసే రాలేదు.
ఓకే,
ఇది మేము చైనా నుంచి ఇంపోర్ట్ చేసాం, కొత్తగా లాంచ్ చేసాం. ఇంకా మార్కెటింగ్ ఏం చేయలేదు, ఇప్పుడే డెమో కోసం ఫస్ట్ టైం తీసుకొచ్చాము.
demo vehicle ఇది. Yeah okay
demo vehicle తీసుకొచ్చాం సార్. దీని వెనకాల వచ్చేసి సిక్స్ రోల్స్ ఉంటాయి, అంటే ఆరు లైన్లు ఊడుస్తుంది, ఎనిమిది లైన్లు కూడా ఉంటుంది సార్.
okay
ఇది లాంచింగ్ ప్రైజ్ వచ్చేసి పదమూడు నుంచి పదిహేను లక్షల దాకా ఉండొచ్చు అని అనుకున్నాం.
yeah okay.
ఇప్పుడు దాకా మేము బయట ఎక్కడ డెమో డీజిలే సార్.
ఇది డీజిలా లేదా పెట్రోల్?
ఇది ఎకరానికి వచ్చి రెండు నుంచి మూడు లీటర్లు డీజిల్ ఖర్చు తాగుతుంది.
డీజిల్. ప్రధానంగా దీంతో ఏంటి మనకు ఉపయోగపడేది అంటే నాటు నాటు వేసిన వరి నాటు.
నాట్లు ఉపయోగపడితే అంటే నారు తక్కువ ఖర్చు అవుతుంది అనమాట. ఇప్పుడు ఎకరానికి మన చేతితో ఉడితే ఎక్కువ నారు పెట్టాల్సి వస్తుంది. ఇది దీంతో వేస్తే కొంచెం తక్కువ నారులో మనకి చేను ఎకరం పూర్తి అయిపోద్ది. ఇది వచ్చేసి అడుగు అడుగు గ్యాప్లో ఎత్త నాటుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఖాళీ ఎక్కువ ఉండి దుబ్బు ఎక్కువ బాగా చేసి దిగుబడి వస్తుందని
దీనికి ఏదో పేరు పెట్టుంటారుగా, ఏం పేరు?
లోవెల్ ప్లాంటరేషన్ అంటారు.
Lovol tractor. ప్రైస్ ఎంత అండి?
పదమూడు నుంచి పదిహేను లక్షల దాకా ఉంటుంది సార్. ఇప్పుడు దాకా మార్కెటింగ్ చేయలేదు.
మీరేం రైతులకి ఏమైనా ట్రైనింగ్ ఇస్తున్నారా దీనికి? ప్రత్యేకమైన ట్రైనింగ్ ఏమైనా ఇస్తారా?
లేదు సార్, ఇది మొత్తం టెస్టింగ్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్ ఇచ్చి మార్కెటింగ్ చేద్దామని ఇంకా అప్డేట్ చేయలేదు సార్.
సో ఇంకా టెస్టింగ్ ప్రాసెస్లోనే ఉంది.
టెస్టింగ్లో ఉంది అవును సార్.
ఓకే వీర్స్, ఒక్కసారి ట్రాక్టర్ ఇంకా టెస్టింగ్ ప్రాసెస్ లోనే ఉంది, కానీ మనం అలా చూద్దాం ఏ విధంగా ఏ విధంగా టెక్నాలజీ ఇచ్చారు దీనికి అన్ని ఎలా ఒకసారి చూద్దాం. టైర్స్ చూడండి, ఎక్కువ గాడి పడకుండా చాలా సన్నగా. ఈ మధ్య కాలంలో మనకి కొత్త టెక్నాలజీ ఇది. ట్రాక్టర్లకు కూడా సన్నటి టైర్లు వస్తున్నాయి. దీంట్లో ట్యూబ్ ఏ ఉండదు, ఇది ఒక రబ్బర్ మాత్రమే అనమాట. సో వెనకాల ఇది నాటు వేసే మిషన్ అనమాట. ఈ టెక్నాలజీ చూడొచ్చు, చూస్తుంటే చాలా యూనిక్ టెక్నాలజీ ఇది. కాకపోతే మనకి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా లేదు, ఎందుకంటే ఇది డెమోకి తీసుకురావడం జరిగింది. దీని ఇంకా టెస్టింగ్ ప్రాసెస్లోనే ఉంది స్టిల్ ఇది.
సో ఒక్కసారి మనం కూడా ఈ lovol ట్రాక్టర్ ఎక్కి చూద్దాం. సో ఏదో ఒక పెద్ద వెహికల్ నడుపుతున్న ఫీలింగ్ వస్తుంది నాకు. అంటే జనరల్ గా మనకి వ్యవసాయం చేసేటప్పుడు ట్రాక్టర్ ఒక వేరే ఉంటుంది, అంటే మనకి కారు జీపు డ్రైవింగ్ వేరు ఉంటుంది, ట్రాక్టర్ డ్రైవింగ్ వేరు ఉంటుంది, ఆ కంఫర్ట్ వేరు ఉంటుంది. బట్ ఏంటంటే ఇది నాకు ఒక ట్రాక్టర్ మీద ఎక్కిన ఫీలింగ్ అయితే కలగట్లేదు. ఒక ఒక ఇన్నోవేటివ్, ఒక ఒక కొత్తగా వచ్చిన ఏదైనా ఒక కార్ కావచ్చు, ఏదైనా ఒక కొత్త మోడల్, అంటే కమర్షియల్ కాకుండా మనకి పర్సనల్గా యూజ్ చేసుకునే ఒక కార్ లాగా ఉంది. చాలా ఇన్నోవేటివ్ గా ఉంది. ఇంకా మీరు దీని కంఫర్ట్ లెవెల్ చూసుకుంటే మనం పక్కన ర్యాక్స్ ఇవ్వడం కూడా జరిగింది. సో మనం వ్యవసాయం చేసేటప్పుడు మనకి ఆన్ ఫీల్డ్ లో మనకి చాలా అవసరం అవుతుంది. మనం పొలం వరి నాటేటప్పుడు మనకి చాలా రైతుకి చాలా కావాల్సినవి చాలా ఉంటాయి అన్నమాట. ఆ విధంగా చూసుకుంటే మనం ఇక్కడ one two three, so right side left side మనకి టోటల్ గా సిక్స్ ర్యాక్స్ ఉన్నాయన్నమాట. సో మనకి ఏదన్నా కావాలన్నా కూడా చక్కగా మనం వీటి మీద పెట్టుకొని వెళ్ళొచ్చు. చాలా బాగుంది, చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియదు, ఎందుకంటే ఇది డెమో పీస్ చైనా నుంచి తీసుకురావడం జరిగింది. సో ఇంకా టెస్టింగ్ టెస్టింగ్ లోనే ఉందంటే టెస్టింగ్ ప్రాసెస్ లో ఉంది. టెస్టింగ్ పూర్తిగా అయిపోయాక ఆ తర్వాత మనకి ఇది మార్కెట్కి రావడం జరుగుతుంది. సో మార్కెట్లోకి వచ్చాక ఇంకా మేబీ నాకు తెలిసి ఇది ఆ పెద్ద ఒక సంచలనం అవ్వచ్చు. చాలా చాలా బాగుంది, ఎందుకంటే చూడడానికి చాలా బాగుంది. అండ్ అలాగే కంఫర్ట్ వైజ్ చూ కంఫర్ట్ వైజ్ చూసుకున్నా కూడా చాలా కం చాలా బాగుంది అనమాట. కాబట్టి మేబీ ఇది మార్కెట్లోకి వస్తే మాత్రం ఆ, ఎక్కువగా సేల్ అయ్యే వెహికల్ అని చెప్పుకోవచ్చు అనమాట.